అంతా అయిపోయింది.
రామ జయ జయ రామ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
50 చెప్పు, ఇది 30 చెప్పు, 20 కిలో. ఇది కూడా 50, 50 చెప్పు, 30 కిలో. ఇది కూడా, ఇగో ఇది కూడా 100, ఇది కూడా 100, అది కూడా 100, అది 80 కిలో. ఇగో ఇవి ఉన్నాయి చూసినావా? ఇవి 20 రూపాయలకు ఒకటి. ఇగో ఇవి కూడా 20 రూపాయలకు ఒకటి. ఇగో ఇవి 30 రూపాయలకు ఒకటి.
అక్కో అక్కో ఏ బొమ్మ కొన్న 100, ఏ బొమ్మ కొన్న 100. అక్కో అక్కో హోల్సేల్ హోల్సేల్ 100 100 100 100. ఏ బొమ్మ కొన్న 100. అక్కో అక్కో హోల్సేల్ హోల్సేల్ 100 100. అక్కో అక్కో ఏ బొమ్మ కొన్న 100, ఏ బొమ్మ కొన్న 100. అక్కో అక్కో హోల్సేల్ హోల్సేల్ 100 100 100 100. ఏ బొమ్మ కొన్న 100. అక్కో అక్కో హోల్సేల్ హోల్సేల్ 100 100. అక్కో అక్కో ఏ బొమ్మ కొన్న 100.
ఏంటిది అది?
ఏ బొమ్మ కొన్న 100. అక్కో అక్కో హోల్సేల్ హోల్సేల్ 100 100 100.
స్పెషల్.
ఏ బొమ్మ కొన్న 100.
కొండగట్టు అత్తే, కొండగట్టు అత్తే ఏం దొరుకుతాయి?
100 100. అక్కో అక్కో ఏ బొమ్మ కొన్న 100, ఏ బొమ్మ కొన్న 100. అక్కో అక్కో హోల్సేల్ హోల్సేల్ 100 100 100 100. ఏ బొమ్మ కొన్న 100. అక్కో అక్కో హోల్సేల్ హోల్సేల్ 100 100. అక్కో ఏ బొమ్మ కొన్న 100, ఏ బొమ్మ కొన్న 100.
తుపాకీ.
అక్కో అక్కో హోల్సేల్ హోల్సేల్ 100 100 100 100. ఏ బొమ్మ కొన్న 100. అక్కో అక్కో హోల్సేల్ హోల్సేల్ 100 100. అక్కో అక్కో
మన షాప్ వచ్చేసి కొండగట్ల బస్ దిగిన వెంటనే.
100. ఏ బొమ్మ కొన్న 100. అక్కో అక్కో 100 100.
ఇంకా ఇంకా చూపెట్టు ఐటమ్స్. 100 రూపాయల కోటి బొమ్మ ఐటమ్స్ మొత్తం చూడండి ఫ్రెండ్స్. కొండగట్టులో మా షాప్ వచ్చేసి లొకేషన్ చిన్న గుట్ట, చిన్న ఆంజనేయ స్వామి పక్క పొంటే ఉంటుంది. Pan shop, Kumar pan shop అని. 100 రూపాయల కోటి బొమ్మ. ఇంకా చూపెట్టు.
అక్కో అక్కో ఏ బొమ్మ కొన్న 100, ఏ బొమ్మ కొన్న 100. అక్కో అక్కో హోల్సేల్ హోల్సేల్ 100 100 100 100. ఏ బొమ్మ కొన్న 100. అక్కో అక్కో హోల్సేల్ హోల్సేల్ 100 100. అక్కో అక్కో ఏ బొమ్మ కొన్న 100, ఏ బొమ్మ కొన్న 100. అక్కో అక్కో హోల్సేల్ హోల్సేల్ 100 100 100 100. ఏ బొమ్మ కొన్న 100. హోల్సేల్ హోల్సేల్ 100 100.
మా క్యూటీ బొమ్మలు అమ్ముతుంది చూడుర్రి. ఇక వీళ్ళు మాత్రం మా చెర్రీ కడుతుండు. ఏ కింగ్ కింగ్. తెల్ల కొబ్బరికాయ ఎంత కోటి?
30, 25 అన్నయ్య.
కొబ్బరికాయలు కొండాటు 30 రూపాయలు, 20 రూపాయలు. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొండాట్లో జనాలు ఇప్పుడే స్టార్ట్ అయ్యారు, ఫుల్ స్టార్ట్ అయ్యారు. వచ్చేసారు జనాలు చూడండి ఫ్రెండ్స్. చల్. సరపిండి పెట్టేమో బాగానే. మీకు సరపిండి కూడా అవైలబుల్ ఉండే దగ్గర కొండాట్లో రండి. అగ్గో ఎంత ఒకటి బా?
30 రూపాయలు.
నెక్స్ట్ లెవెల్ ఉంటుంది ఇక్కడ. 100 రూపాయలే. ఏ బొమ్మలు కొన్నా కూడా 100 రూపాయలే. అగ్గో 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 కొండాటలో ప్రతి ఒక్క బొమ్మ 100 రూపాయలు మాత్రమే ఫ్రెండ్స్.